గూడూరు పట్టణంలో గల ప్రముఖ ఎలక్ట్రానిక్స్ మరియు ఫర్నిచర్ షాప్ అయిన ఏఆర్ డిజిటల్స్ నందు బిపిఎల్ 55 ఇంచెస్ టీవీ లాంచ్ చేయడం జరిగింది. ఈ టీవీ ఫీచర్స్ గురించి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బిపిఎల్ కంపెనీ వారు, ఏఆర్ డిజిటల్స్ యాజమాన్యం మరియు స్టాఫ్ పాల్గొన్నారు. బిపిఎల్ 55 ఇంచెస్ టీవీ Dolby audio pictures quality గొప్పగా ఉంటుందని, మా షోరూమ్ నందు 32 ఇంచెస్ నుండి 55 ఇంచెస్ వరకు అందుబాటులో ఉంటాయని, ప్రతి ఎలక్ట్రానిక్ మరియు ఫర్నిచర్ ఐటెంపై వారి డిస్కౌంట్లో ఉన్నాయని షాప్ అధినేత అన్నం శరణ్ కుమార్ గారు తెలియజేశారు.
ఎవరు నువ్వు ఆ మాత్రం తెలియకుండా ఇన్ని సంవత్సరాలు పనిచేస్తున్నావు.
ఏం కాదు, పొయ్యిలో వారం రోజులు ఇలా వస్తాం కదా. ఇప్పుడు కట్ చేయట్లే, జస్ట్ ఇది ఓన్లీ డెమో. ఇప్పుడు ఒకసారి బాలు ప్రోడక్ట్ గురించి
ఫస్ట్ దాన్ని కట్ చేయండి సార్.
బాలు లైట్స్ తీసుకో. బ్రో, ఏమే దినేష్, ఓకేనా?